అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సంక్రాంతి తరువాత నుంచి కూడా, అంటే జనవరి 16 నుంచి కూడా మహిళలందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో, హామీ ఇచ్చారో, అతి పెద్ద పథకమైనటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ముఖ్యంగా ఈ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా మనకు ఎవరికి లబ్ధి చేకూరబోతోంది, ఏ కులాల వారికి యొక్క డబ్బులు అనేది వేస్తారు, అలాగే ఎవరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు, అంటే ఈ 1500 రూపాయలు ప్రతి నెల ఎవరికి ఇస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసమైతే తీసుకొస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అంటే ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇటీవల జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా మనకు ఈ యొక్క పథకం గురించి చర్చించడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి అంటే నిన్నటి రోజున జరిగినటువంటి, అలాగే కొద్దిసేపటి క్రితం జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యంగా ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలపైన చర్చించడం జరిగింది. ఇప్పటికే 2 పథకాలను అమలు చేశాం, మిగిలినటువంటి పథకాలను అమలు చేయడానికి కూడా కార్యాచరణ అయితే రూపొందిస్తున్నామన్నారు. ఇందులో ముఖ్యంగా మనకు మొట్టమొదటిగా అమలు చేయాల్సినటువంటి పథకం సంక్రాంతి తర్వాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అంటే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి అలాగే పేదరికంలో అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకానికి అర్హులని కూడా మనకు ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి సంక్రాంతి తరువాత నుంచి కూడా ఈ యొక్క పథకానికి మీకు అందరికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక మనకు ఫిబ్రవరి మార్చితో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఏప్రిల్ నుంచి కూడా మళ్ళీ కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. కాబట్టి ఆలోపు ఈ ప్రక్రియ అంతా కూడా అంటే ఈ దరఖాస్తుల ప్రక్రియను పూర్తి చేసి కొత్త సంవత్సరం నుంచి కూడా, కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి కూడా మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధమైపోవాలి. ఇక గతంలో చూసుకుంటే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని కులాలకు ఇస్తామన్నారు. ఇప్పుడైతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెబుతూ ఉన్నారు. ఇక ఎవరైతే ఈ 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో మీరందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ అనేది ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మీకు సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా మనకు 18,000 రూపాయలు వస్తుంది. ఇక ఈ 18,000 రూపాయలు జమ కావాలంటే తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇక మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మనకు కొన్ని రకాల పత్రాలను అంటే కొన్ని రకాల జిరాక్సులను మీరు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి ఒక్క మహిళకు కూడా 2 కార్డులను తప్పనిసరి చేసిందనమాట. ఈ 2 కార్డులు ఉన్నవారే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మిగతా లేకపోయినా కూడా ఇబ్బంది లేదు, కానీ తప్పకుండా ఈ 2 కార్డులు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక అవి ఏ జిరాక్స్లు కావాలని చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారు తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ తీసుకోవాలి. అలాగే మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. ఈ 6 రకాల జిరాక్స్లు అయితే ఉండాలి. ఇందులో ముఖ్యమైనటివి 2 జిరాక్స్లు అయితే ఉండాలన్నమాట. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ 2. కాబట్టి తప్పకుండా మీకు ఏవి ఉన్నా లేకపోయినా కూడా రేషన్ కార్డు అనేది తప్పనిసరి చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ యొక్క పథకాలపైన అయితే చర్చించడం జరిగింది. కానీ ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే విడుదల చేయలేదు. ఈ సంక్రాంతి తర్వాత తప్పకుండా ప్రకటన చేసి తర్వాత మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి నేను ఏవైతే ఈ 6 రకాల జిరాక్సులు చెప్పానో 6 రకాల జిరాక్సులతో మీరు గ్రామ లేదా వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు అవకాశాన్ని బట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క 1500 రూపాయల పథకం వర్తించే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున 18,000 రూపాయల వరకు కూడా మీకు విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఇక నిన్నటి రోజున కూడా ఆయన నేను ఇచ్చినటువంటి సూపర్ 6 హామీ పథకాలను అయితే తప్పకుండా అమలు చేస్తాను, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదని కూడా ఆయన స్పష్టమైతే చేయడం జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం, కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినటువంటి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి తరువాత నుంచి కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. అప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా కనుక మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని రోజుల్లో సర్వే కూడా మొదలవుతుంది. అంటే ఇంటింటికి కూడా సర్వే అనేది చేయడం జరుగుతుంది. ఇక ఎవరు అర్హులు ఉన్నారు అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా ఇస్తారనమాట. అలాగే పెళ్ళైన వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది, పెళ్లి కాని వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రభుత్వం లెక్కలోకి తీసుకుని మీకు యొక్క పథకాన్ని వర్తింపజేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారికి, డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు, ఆశా కార్యకర్తలకు, అంగన్వాడీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల నుంచి 18,000 రూపాయలు వస్తాయి సంవత్సరానికి. ఈ యొక్క పథకం ద్వారా మహిళలందరికీ కూడా ఇది ఎంతో మేలు చేసేటువంటి పథకం అనే చెప్పుకోవచ్చు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.